మళ్ళీ ఇబ్బందిగా ఉంటే లేదు మేడం వాళ్ళు ఎలిజిబుల్ కాదు అనుకుంటే మీరు నాకు ఇప్పుడు చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా. దీనిలో మేము అంటే మీలో చాలా మందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను ఆ డౌట్స్ గురించి మీకు చెప్తాను. రైతు భరోసాలో మాకు ఒకటి ఆల్రెడీ లిస్ట్ అవుట్ వచ్చింది. మనకు స్టేట్ వైడ్లోనే మనకి లాస్ట్ టైం ఇచ్చిన రైతు భరోసా రైతు బంధు లిస్టే మనకి ఇప్పుడు వచ్చింది. అండ్ కొత్తగా ఎక్కడి వరకు ఇంక్లూడ్ చేశారనేది కూడా మాకు లిస్ట్లో లేదు. అంటే మనకు ఇప్పుడు రీసెంట్గా కూడా ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి. సో అవన్నీ యాడ్ చేసుకొని మనకి లిస్ట్ అవుట్ వచ్చింది. దీనిలో మేము తీసేసిన ఏంటంటే గత చాలా రోజుల నుంచి మనం హౌసెస్ కట్టుకున్నాం, మన ఓన్ పట్టా ల్యాండ్లోనే కట్టుకున్నాం. సో అవి ఆల్రెడీ మనకు ఎప్పటికీ కూడా స్ట్రక్చర్ అలాగే ఉంటుంది. సో అది మనము కల్టివేషన్ చెయ్యము, దానిలో ఏ పంట పండించలేము. సో అలాంటి హౌసెస్ మేము తీసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే రోడ్స్ అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్స్. కొంత చాలా మంది డోనర్స్ మనకి గవర్నమెంట్ బిల్డింగ్ సంబంధించిన డొనేట్ చేశారు, కానీ ప్రజెంట్ కూడా వాళ్ళ పేర్ల మీదనే ఉంటున్నాయి. అంటే అన్ని విలేజెస్లో లేవు. అలాంటి ఏమన్నా ఉంటే మా ట్రేస్ అవుట్ అయినా ఇప్పుడు నేను లిస్ట్ చదువుతాము.
కట్టుగాలే.
ల్యాండ్ ఎక్వేషన్ జరిగినాయి అంటే రోడ్డు గురించి జరిగినాయి ల్యాండ్ ఎక్వేషన్స్, గోదామ్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ. సో ఇలాంటి అన్నీ కూడా మేము కట్టాము. అంటే మన వాళ్ళ నుంచి డొనేషన్ చేసినాయా లేకపోతే గవర్నమెంట్ బిల్డింగ్స్ అలా కట్టినాము. గవర్నమెంట్ బిల్డింగ్స్ని మేము ఆల్రెడీ నోషనల్ ఖాతా కింద పెట్టేశాం. సో ప్రైవేట్ బిల్డింగ్స్లో పట్టా ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ పేర్ల మీదనే ఉండి స్టిల్ ఇప్పటికీ కూడా రైతు బంధు వస్తుంది, వాళ్ళకి రైతు భరోసా వస్తుంది.
అవును, కట్టుగాలే మేడం.
సో అలాంటి వాటియే మేము ఇప్పుడు తీసేస్తున్నాము. దీనిలో మీకు ఇంకా ఎవరైనా ఇంక్లూడ్ కావాల్సినవి ఉన్నా చెప్పొచ్చు. ఇన్ కేస్ మే మేము చూసిన అయితే ఫిజికల్గా మొత్తం ఫీల్డ్ వెరిఫికేషన్ చేసే తీసాం ఇది. సో కన్సర్న్ ప్రతి house to house survey and మొత్తం అన్ని తిరిగి ఇవి చేసాము. ఈ లిస్ట్ ఒకసారి చదువుతాడు, మీరు వినండి, ఓకేనా? సంతోష్.
మేడం ఒక్క
హౌసెస్ ఇందిరమ్మ ఇండ్ల కోసం అని చెప్పి మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, ఓకేనా?
ఏ బాలు, కావాలంటే ఇంకోటి రాపించుకో కానీ
ఇది లిస్టు మళ్ళీ ఫైనలైజ్ ఫేజ్ వైజ్ గా ఇస్తారు.
నీకు లెంత్ అయింది.
మీ ఇది మీ సమక్షంలో ఎస్ అంటారు కాబట్టి ఇది ఆమోదం అవుతుంది. కళ్ళు రిజెక్ట్ చేసినా అన్ని రిజెక్ట్.
ఇప్పటి వరకు తను ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది చదివాడు కదా. సో ఇది లిస్ట్ వన్, లిస్ట్ రెండు, లిస్ట్.
నాలుగు గుంటలు, రమావత్ జ్యోతి మూడు గుంటలు, రమావత్ భాస్కర్ చంద్రయ్య ఆరు గుంటలు, రమావత్ ముని రాములు మూడు గుంటలు, రమావత్ దేవిలాల్ చంద్రయ్య ఆరు గుంటలు, లంబాడి ఉమ్లా కమలయ్య ఐదు గుంటలు, లంబాడి ఉమ్లా కమలయ్య ఆ, ఐదు గుంటలు, లంబాడి పాల్సింగ్ ఒక గుంట, రమావత్ శ్రవంత ఒక గుంట, రమావత్ శోభాదేవి మెన్షన్ చేయలే పదకొండు గుంటలు ఉంది ఎంత ఒకట రెండు గుంటల ఆ? రమావత్ శోభాదేవి దేవిలాల్.